సో హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, నేను మీ Naveen Yadav. ఇవాళ అయితే మనం అయితే అమ్మతల్లి టీకాలు అయితే వేయిస్తాను గొర్రెలకు. ఈ సూదులు ఎందుకు ఎత్తామా?
ఈ సూదులు అమ్మతల్లి కాకుండా. అమ్మతల్లి కాకుండా ఎత్తాను అను, నేను చెప్తా.
ఇంకా దేనికి ఎత్తారు?
ఇంకానా ఈ పెద్ద రోగం రాకుండా ఎత్తారు.
అంటే ఇవి వేసిన వల్ల లాభం ఏంది?
ఈ వేసుడు వల్ల లాభం అంటే గొర్రెలు మంచిగా పోచా తల్లి కాకుండా పెద్ద తల్లి కాకుండా గొర్రెలు మంచిగా ఉంటాయి.
అంటే ఇవి ఎన్ని రోజులకు ఒకసారి ఎత్తారు?
ఏడాదికి ఒకసారి ఎత్తాం. ఇవి వేస్తే మంచిగా ఉంటాయి. ఇవి వేయకుంటే అన్ని మన కదా బొబ్బలు వచ్చినట్టు గొర్రె బొబ్బలు వస్తాయి.
ఇవి ఏ సీజన్లో అయితే ఇవి?
ఈ సీజన్ అదే ఇప్పుడు ఇది ఏంటిది ఏప్రిల్ కదా, ఇది జనవరి, ఫిబ్రవరి, మార్చి.
మార్చిలో అవుతాయా?
మార్చి, మే వారు ఈ 2 నెలలు జోరు.
ఈ 2 నెలలు ఎప్పుడే అయితే లేదు, అందుకే ముందు జాగ్రత్త ఎంచుకున్నారు.
20 రోజుల ముందే వేసుకోవాలి. ఇంకా నన్ను అడిగితే ఇంకా నెల ముందే వేయాలి వీటికి.
మనకాడ లేట్ అయింది ఇక.
ఇప్పుడు లేట్, ఇంకా నెల లేట్ అయింది మన కాడ.
నడి ఎండాకాలం వేసుకుంటే మంచిగా ఉంటాయి ఇక గొర్రెలు.
దెబ్బకు పోతాయి కానీ అది కాదు, కానీ ఇప్పుడే ఏవాళ్ళైనా వేసుకుంటే వాళ్ళు ఉంటే ఇప్పుడు వేసుకోవచ్చు గొర్రె కాడలు.
బాగా ఎండాకాలం కూడా వేయద్దు.
అవి ఎండాకాలం అయితే తడుచుకుంటే గొర్రె ఉండైనా జ్వరాలు వస్తాయి, ఆగాయి.
జ్వరాలు వస్తే ఆగాయి.
ఉన్నాయి ఖరాబ్ అవుతాయి.
సంక్రాంతి నెల 2 నెలల ముందే, నెల సంక్రాంతి వెళ్ళాక 2 నెలల ముందే కదా.
ఇంకా నెల ముందే వేసుకునేది కానీ అట్నే చెప్తానా మరి.
గదే, అట్లా చెప్పు.
మన గొర్రెలకైతే గ్లూకోజ్ వాటర్ మరియు ఇంకా ఒకటి బుడ్డి అయితే ఉంటుంది. అది ఎప్పటికైతే కూలింగే ఉండాలి, నాన్ స్టాప్ కూలింగ్ ఉంటేనే ఆ బుడ్డి అనేది పనిచేస్తుంది.
పౌడర్ పెట్టాలి. గొర్రె బాగా తాగుతున్నాయి సారు.
మనకైతే ఎలాగా అమ్మతల్లి అనేది మనకి ఎట్లా అవుతుందో మన గొర్రెలకు కూడా సేమ్ అలాగనే అవుతుంది. ఎప్పుడైనా గొర్రెలకైతే ముందుగాల సూదులు వేయించుకోవాలి. ఈ సూదులు అనేది చెవులకి ఎత్తేనే మ్యాక్సిమం పనిచేస్తుంది. ఈ చెవులకు వేసినప్పుడు చెవులకైతే మ్యాక్సిమం అయితే 100% అయితే పుండు అవుతుంది. పుండు అయ్యి అయితే మస్తు జ్వరం వస్తుంది. గొర్రెలు నడవలేని సిచ్యువేషన్లు ఉంటాయి మన గొర్రెలన్నీ. మొత్తం అయితే చెవులకే వేసేయాలి. ఈ గొర్రెకైతే ఎట్లా ఊసిపోయిందో సేమ్ యాజ్ it ఈస్గా అలానే ఊసిపోతుంది సూది వేసినప్పుడు అయితే. గొర్రెకైతే ఎప్పుడైతే తోలు ఊసిపోతుందో అప్పుడైతే ఆ మందు పని చేసినట్టు మన గొర్రెలకు. ఇప్పుడైతే మనం అయితే ఒక్కొక్క గొర్రెకైతే ఆగబట్టి ఎత్తాను. ఇక మా గొర్రెలకైతే ప్రతి సంవత్సరానికి అయితే ఒకసారి వేయించాలి ఈ అమ్మతల్లి టీకాలు అనేది. మనకైతే ఎట్లయితుందో మన గొర్రెలకు కూడా అట్నే అవుతుంది యాజ్ it ఈస్గా. మనం అయితే మొక్కుతోనైతే ఇది అయితే తక్కువ అవుతుంది, కానీ గొర్రెలకైతే అట్లా అయితే కాదు, అసలే తక్కువ కాదు. కొన్ని ఎన్ని మందులు వేసినా ఏం ప్రయత్నం చేసినా అసలు గొర్రెలకు ఏదైనా అయితే తక్కువనే కాదు.
మనకైతే ఈ గవర్నమెంట్ అయితే వచ్చి మనకైతే సూదులు వేసిపోతారు. ఎప్పుడైనా ప్రతి దేనికైనా గవర్నమెంట్ వాళ్ళు అయితే వచ్చి వేసిపోతారు మనకైతే. మీకు ఎవరు ఇస్తారో అయితే మనకైతే తెలియదు. మనకైతే ఎప్పటికీ ఏ మందు అయినా పీపీఆర్ అయినా అమ్మ తల్లి అయినా ప్రతి ఏదైనా మనకైతే గవర్నమెంట్ అయితే సూదులు అయితే వాళ్ళు వచ్చి అయితే వేసిపోతారు. మంచిగానే ఇస్తారు మనకైతే ఎప్పుడైనా.
అక్కడ ఒకటి బుడ్డు ఉన్నది, అది మన ఏంటంటే శివుడి పున్ను పురుగు కొట్టడానికి అప్పుడు పెద్ద రోగం వస్తే ఇచ్చిండు. 500 తీసుకోండి, ఆయన కార్లో
ప్రతాప్ రెడ్డి.
అది మంచిగా పని.
1000 రూపాయలు తీసుకున్నాడా వేసి?
మన గొర్రెలకైతే సూదులు అయితే వేస్తాను. మా మామ మా అన్న అయితే ఆగబడతాడు. మొత్తం అయితే కలరు పెట్టుకుంటే గొర్రెలకైతే సూదులు ఎత్తాను అన్నిటికీ. అవి గొర్రెలు అయితే మంచిగానే ఆగుతాయి, ఎటు అయితే ఉరకకుండా ఇబ్బంది పెడతలేవు. వెనకైతే కలర్ పెట్టుకోవాలి గొర్రెలకు, ఎందుకంటే దేనికైతే సూది ఎత్తామో దానికైతే కుంకుమ అనేది కలుపుకొని సూది అయితే వేసుకోవాలి. అట్లయితేనే మంచిగా ఏర్పడతాయి. మళ్ళీ ఒకసారి అయితే అన్నీ అయితే అటు ఇటు కొట్టి చూస్తే మంచిగా ఏర్పడతాయి గొర్రెలకు.
అసలు ఉన్నప్పుడు తెచ్చుకుని వేసుకుంటే
ఇంకా వేయలే కానీ.
ఏ మందు.
ఏ బొట్టు.
పెద్ద మందు కావాలా మరి?
మా మామ అయితే గొర్రె ఆగుతూనే లేదు. మా మామనే ఎత్తుకపోతాను డైరెక్ట్. సూది ఎత్తా అంటే అయితే అస్సలే ఆగుతలేదు గొర్రె. మొత్తం భూమి మీద కాళ్ళు అయితే నిలబడకుండా అయితే ఆగుతూనే లేదు. అంతగానో ఆగబడతాను మా మామ అయితే గొర్రెను. గొర్రె అయితే సూది వేయనిత్తలేదు, మళ్ళీ డబల్ డబల్ అయితే వేయిస్తుంది గొర్రె. ఫస్ట్ వేయించినప్పుడు అయితే ఆగనే ఆగలే, ఇప్పుడు మళ్ళీ రెండోసారి ఇది అయితే వేసాడు దానికి. అది ఆగకపోతే అందుకే మళ్ళీ ఆగబట్టి అయితే సూది వేసినాం మేమైతే.
ఇగో దీనికి పెట్టరా.
ఏ సార్ ఇటు ఇది బొట్టు.
అది ఉన్నాయి, చిన్న పిల్లలు ఉన్నాయి. ఇగో. రానా వెనక పిల్లలు చూడు యా.
మా మామ గొర్రెలకైతే సూదులు అయితే వేసుడు అయితే అయిపోయింది. ఇక్కడ నా గొర్రెలకైతే వేస్తాను. మా అన్నను మా బాబా మామ అయితే ఇద్దరు ఆవడతారు. నేను కూడా అయితే గొర్రెలు కాబట్టి సూదులు అయితే ఎత్తాను. మన అయితే ఒక 60 ఉంటే ఒక బుడ్డి బుడ్డిన్నర పడతాయి అట. ఒక బుడ్డి అయితే మొత్తం కూలింగ్తోనే వేయాలన్నట ఈ బుడ్లన్నీ. ప్రతి ఒక్క గొర్రెకును చిన్న పాలిక పిల్ల కాంచెలు వేయాలి. ఎందుకంటే ఈ అమ్మ తల్లి అంటే అంత పవర్ఫుల్ ఉంటుంది తల్లి వ్యాధి అనేది. అందుకని ఇక సంవత్సరానికి అయితే ఒకసారి అయితే వేయించాలి, కంపల్సరీ వేయించుకోవాలి. నేనైతే ప్రతిసారి వేయిస్తా. ఈసారి కూడా అయితే వేయించిన మన గొర్రెలకు అయితే.
ఇక అక్కడికి ఇక్కడికైతే అన్నీ దొరకబట్టుకుంటే ఒక్కొక్క పిల్లని అయితే ఆగబట్టుకుంటూనైతే వేస్తాను పిల్లలు అన్నిటికీ. మన గొర్రెపోతే అయితే అస్సలే ఆగుతలేదు, గొర్రెలు పోయినట్లు జరుగుతుంది.
గిడ తోడతాను నీ కూతురు అక్కడ దొక్క.
గొర్రెలు అయితే మంచిగా ఆవాడుతున్నాం. ఆవాటి అయితే మంచిగా నీట్గా అన్నిటికైతే వేయించాలి, ప్రతి ఒక్కదానికైతే వేయాలి. ఇక నేనైతే గొర్రెపోతు కాబట్టి సూది వేసిన, దానికైతే మా బాబాయ్ అయితే కుంకుమ రుద్దిండు. కుంకుమ ఎట్లా కలుపుకోవాలంటే నీళ్ళు మన మంచి నూనె ఉన్న కుంకుమ కలుపుకొని గొర్రెలకైతే వెనుక ముడ్ల మీద అయితే రుద్దుకోవాలి. ఇక మా అన్న అయితే ఆగబట్టిండు ఒక గొర్రెనైతే, అది అస్సలు ఆగనే లేదు. నేనైతే ఇక చిన్నపిల్లలకు కూడా వేయిస్తాను అన్నిటికీ, ప్రతి దానికి వేయించాలి. ఒక మేకలకు తప్పించి దేనికైనా వేయాలి సూదులు అనేది. అన్నిటికైతే వేయించి మళ్ళీ అటు ఇటు అయితే
సోనియా అనాలి, కొట్టాలి.
అట్లయితే ఈజీ అవుతుంది.
సబ్స్క్రైబర్లు అయిలు కానీ ఒక వాస్తవం.
చెయ్యి అట్లా.
అది
కనబడ్డలో కనబడ్డట్టు కొడితే అయిపోయి.
ట్యాగ్ చేయవు.
ఎప్పుడైనా ఒక విషయం అయితే గుర్తుపెట్టుకోవాలి. ఎందుకంటే నేను ఎందుకు చెప్తానంటే సూది వేయించినాక కుంకుమ అనేది అయితే వెనక రుద్దుకోవాలి. మన పిల్లలు అయితే ఒక చిన్న పిల్లలు, మస్తు చిన్న పిల్లలు అయితే గొర్రెలను తొక్కుతాయని నేనైతే జాలీలు వేసిన. అక్కడ ఒక కర్రె పిల్ల, ఇంకో తెల్ల పిల్ల, ఇంకో నల్ల పిల్ల, మూడు పిల్లలు అయితే జాలి వేసిన. ఎందుకంటే మనం గొర్రెలను అటు ఇటు దొరకబట్టేటప్పుడు పోతే అవి అయితే అలా తొక్కిసలు అయ్యి మధ్యలో చనిపోతాయి. అందుకని ఎప్పుడైనా గుర్తు పెట్టుకొని అయితే దాన్ని వేసుకోవాలి. వాళ్ళు వేసుకున్నాకనే ఫస్ట్ అయితే గొర్రెలను అయితే దొరకబట్టుకోవాలి. లేకపోయింటే మాత్రం పిల్లలు చనిపోయే అవకాశం ఉంటుంది. ఎందుకంటే నేను ఒకసారి నాకు అనుభవం అయింది కాబట్టి నేను అందరికీ చెప్తాను. ఈ వీడియో చూసేటోళ్ళకైతే మస్తు అదవుతుంది. అందుకనే ఇక నేనైతే ఫస్ట్ దొరకబట్టి అయితే గొర్రెలకైతే వేసిన, ప్రతి ఒక్క దానికి వేస్తాను నేనైతే. నా గొర్రెలు అయితే అస్సలు ఎవరు దొరకనే దొరకాయి. మ్యాక్సిమం నాకు మా అన్నకు తప్పించి కొత్తలను అయితే అస్సలే నమ్మాయి. ఎందుకంటే అంత ఉరుకుడు ఉరికిస్తాయి, అందుకే ఆగుతలేవు మన గొర్రెలు అయితే.
పెట్టినావా ఇది?
అది అనుకో చూడండి, ఇది కాడ తెల్ల తెల్ల చూడండి.
ఎర్రదానికి వేసింది నాకు.
ఇలా ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, గంట కొట్టండి.